ఉరవకొండలో తాగునీటి కుళాయిలు అనేటువంటిది పాలకులకు ఒక ఆదాయ వనరుగా మారింది. గతంలో ఎవరైనా కుళాయి వేసుకోవాలనుకుంటే 5,000, 7,000 వాళ్ళు కడితే దానికి ప్రభుత్వ ఖజానా లేకపోయేది, దానికి ఒక రసీదు వచ్చేది. అట్లా రూపాయి రూపాయి కూడబెట్టి 5 కోట్ల రూపాయల్ని ఉరవకొండ ప్రజల కష్టార్జితాన్ని మేము డిపాజిట్గా పెట్టాం, కష్టకాలంలో ఉపయోగపడతాయని. అట్లాంటి ఉరవకొండ డబ్బుని తీసుకెళ్లి అనంతపురంలో కాంట్రాక్టర్లకు చెల్లించినా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నేతలు సైలెంట్గా ఉండిపోయినారు. రెండవ అంశం, ఈ 3 ఏళ్ల 4 ఏళ్ల కాలంలో అనేక కుళాయిలు వేసినారు, 5,000, 7,000, 10,000 రూపాయలు తీసుకుని. నేను ఒకటే అడుగుతున్నాను, ప్రభుత్వ ఖజానాలేకి ఎంత డబ్బు వచ్చిందో వెల్లడించండి. ఈ 4 ఏళ్లలో ఎన్ని కుళాయిలు మీరు వేశారు, ప్రభుత్వ ఖజానాలేకి ఎంత డబ్బు వచ్చిందో మీరు తేల్చి చెప్పండి అని నేను అడుగుతున్నాను. ఎందుకు అనంటే గవర్నమెంట్ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇంటింటికి కుళాయి అనేటువంటిది మోడీ గారి ప్రభుత్వం ప్రారంభించింది జల్ జీవన్ మిషన్ కింద. వాళ్ళు ఉచితంగా ఇస్తే ఇక్కడ కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారు. డబ్బులు వసూలు చేస్తే మీరు ప్రభుత్వ ఖజానాలే కట్టారా లేదా అనేటువంటిది స్పష్టం చేయమంటున్నారు. ఉరవకొండ సాగునీటి కష్టానికి కారణం ఎవ్వరు ప్రజలకు చెప్పండి. ఈ సాగునీటి దురవస్థకి కారణం ఎవ్వరు అనేటువంటిది ప్రజలకు సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తున్నాం.